ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో నాగచైతన్య, సమంత విడాకులపై తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై ఇటీవలే నాగార్జున గారు స్పందించిన విషయం తెలిసిందే. బుధవారం మంత్రి చేసిన వ్యాఖ్యల అనంతరం ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు తీవ్రంగా. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రతినిధులు విమర్శించేందుకు వాడుకోకుండా అంటూ దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాన్ని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళలు మీరు చేసిన వ్యాఖ్యలు మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం అంటూ ఘాటుగా స్పందించారు నాగార్జున గారు. వీరికి సపోర్టుగా చాలామంది తెలుగు ఇండస్ట్రీ హీరోలు కూడా స్పందించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కొండా సురేఖపై ఘాటు వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విషయంపై మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా కింగ్ నాగార్జున గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం విశ్వంబర సినిమాతో బిజీగా ఉన్నారు. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది విశ్వంబర సినిమా. మరోవైపు నాగార్జున గారు కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇటీవలే వరుస అవార్డులతో మెగాస్టార్ చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం తెలిసిందే.